Welcome to Sravanlogics. I'm Shravan Kumar Pannala అండి. మనము ఈరోజు క్లాస్లో చాలామంది స్టూడెంట్స్ డిమాండ్ చేస్తున్నటువంటి టాపిక్ ల్యాండ్ రిఫార్మ్స్, భూ సంస్కరణలు గురించి ఈరోజు క్లాస్లో, యూట్యూబ్ క్లాస్లో డిస్కషన్స్ చేద్దాం. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ప్రశ్నలు జవాబులు. ఓకే, అసలు ల్యాండ్ రిఫార్మ్స్ అంటే ఏమిటి? భూ సంస్కరణలు అంటే ఏమిటి? భూమి అభివృద్ధి కోసము ప్రభుత్వము తీసుకునేటువంటి ఎటువంటి చర్యను అయినా ఏమంటారండి అంటే ల్యాండ్ రిఫార్మ్స్, భూ సంస్కరణలు అంటారు. వ్యవసాయపు అభివృద్ధి కోసము ప్రభుత్వము తీసుకునేటువంటి ఎటువంటి చర్యను అయినా భూ సంస్కరణలుగా చెప్పవచ్చు. దీనికైతే యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏమని నిర్వచించారండి? భూమిని పునఃపంపిణీ చేయటం, వ్యవసాయ వేతనాలను, వ్యవసాయ కూలీల వేతనాలను నిర్ణయించటము, వ్యవసాయ కౌలు పరిమాణాన్ని నిర్ణయించటము, వ్యవసాయంలో టెక్నాలజీని ఉపయోగించటము, వ్యవసాయ రంగంలో రుణాలను ఇవ్వటము మొదలైన అంశాలను మొత్తము కలుపుకొనే భూ సంస్కరణలుగా ఐక్యరాజ్య సమితి వాళ్ళు నిర్వచనము ఇవ్వటం జరిగింది. ఓకే, ల్యాండ్ రిఫార్మ్స్ గురించి కొన్ని ప్రశ్నలు, టోటల్గా ఒక థర్టీ ఎబో థర్టీ క్వశ్చన్స్ చేశాను. రెండు పార్ట్స్ పెడతానండి, రెండు క్లాసెస్గా చెప్తాను. ఓకే, చూడండి, ఫస్ట్ ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఫస్ట్ది హైదరాబాదు జాగీర్దారి రద్దు క్రమబద్ధీకరణ చట్టము, హైదరాబాదు కౌలుదారి వ్యవసాయ భూముల చట్టము, తెలంగాణ ప్రాంత ఇనాందారి రద్దు చట్టము, ఆంధ్రప్రదేశ్ భూ గరిష్ట పరిమితి చట్టము. టోటల్గా four options A B C D ఇచ్చాడు. ఇందులో ఫస్ట్ ఆప్షన్ చూడండి, హైదరాబాదు జాగీర్దారి రద్దు క్రమబద్ధీకరణ చట్టం. ఇది నైన్టీన్ ఫార్టీ నైన్ ఆగస్టు పదిహేనున అమల్లోకి వచ్చింది. అప్పటికి హైదరాబాద్ సంస్థానంలో, నిజాం సంస్థానంలో ఉన్నటువంటి మధ్యవర్తుల విధానం ఏమేమి ఉన్నాయండి తెలంగాణలో? జాగీర్దారి విధానం ఉన్నది, ఇనాందారీ పద్ధతి అనేటువంటిది ఉండేది, ఖల్సా అనేటువంటి పద్ధతి ఉండేది, సంస్థానాలు పద్ధతి అనేటువంటిది ఉండేది. ఓకే, జిల్లా బందీ, దీన్నే రైత్వారీ పద్ధతి అనేటువంటి కూడా ఒక పద్ధతి ఉండేది. అంటే ఖల్సానే జిల్లా బందీ పద్ధతి, రైత్వారీ పద్ధతి.
ఓకే, సర్ఫేకాస్ అనేటువంటి పద్ధతులు ఉండేవి. ఇందులో మనకు హైదరాబాదు రాష్ట్రం ఆపరేషన్ పోలో తర్వాత హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చేయబడినటువంటి చట్టం ఏది అని ఇచ్చాడు. ఎప్పుడండి చేయటం జరిగిందండి అంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో. Option fourth one is the correct answer first. Next Hyderabad కౌలుదారి వ్యవసాయ భూముల చట్టం. హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కౌలుదారుల గురించి చేయబడినటువంటి చట్టము ఏ సంవత్సరంలో చేయటం జరిగిందండి అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఇయర్లో చేయటం జరిగింది. First one is the answer. Next Hyderabad ప్రాంత ఇనాందారి రద్దు చట్టం. ఇనాం అంటే దానపూర్వకము, గిఫ్ట్గా చెప్పవచ్చు. ఇనాందారి రద్దు విధానము ఏ సంవత్సరంలో చేయటం జరిగిందని ఇచ్చాడు? నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో. Second one is the answer. Next Andhra Pradesh భూగరిష్ట పరిమితి చట్టం. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రెండు సార్లు భూగరిష్ట పరిమితి చట్టం చేశారు. మొదటిది పంతొమ్మిది వందల అరవై ఒకటిలోను, రెండవసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చేశారు. Third one is answer. చూడండి వరుసగా ఏముండాలి, ఫోర్త్ వన్ త్రీ ఉండాలి. Fourth one is the correct answer. Fourth one is the correct answer అండి. ఓకే, నెక్స్ట్ వన్ మరొక ప్రశ్న గురించి డిస్కషన్ చేద్దాం. భూ సంస్కరణలు, ల్యాండ్ రిఫార్మ్స్ గురించి చూద్దాము. భూ సంస్కరణలు అనేటువంటివి ఒక ప్రధాన లక్ష్యాలు క్రింది వాటిని గుర్తించండి. భూ సంస్కరణల యొక్క టార్గెట్స్, లక్ష్యాలు ఏమిటి? వాస్తవానికి చెప్పాలి అండి అంటే మనకి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో క్లియరెన్స్ ఇచ్చాడు. భూ సంస్కరణల యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటండి అంటే తరతరాలుగా వ్యవసాయ ఉత్పత్తులకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతిబంధకాలను తొలగించాలి, దున్నేవాడిదే భూమి అనేటువంటి లక్ష్యాలను పెట్టుకోవటం జరిగిందండి. ఏమేమి ఇంకేమేమి టార్గెట్స్ ఉన్నాయి? భూమి లేని పేదలకు భూమిని పంపిణీ చేయాలి. కరెక్టేనండి. ఎక్కువ భూమి ఉన్నటువంటి వాళ్ళకి భూగరిష్ట పరిమితి ఎందుకు చేస్తున్నారండి? ఎక్కువ భూమి ఉన్నటువంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం జరుగుతుంది, వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. భూస్వామ్య పద్ధతులలో గుణాత్మకమైన మార్పులు తేవటం ద్వారా భూకమతాలు సాగు చేసే వారికి ప్రయోజనం చేకూర్చటం, వ్యవసాయ ఉత్పాదకాలను పెంచటం, ఆర్థిక అభివృద్ధికి తోడ్పడటం. ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయా? అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్, అన్నీ కూడా కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్ వన్ గన్ షాట్ ప్రశ్న చూడండి. భారత ప్రభుత్వము పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భూ సంస్కరణల చట్టము అమలుకు న్యాయపరమైన అడ్డంకాలను ఏర్పడకుండా రాజ్యాంగంలో ఎన్నవ షెడ్యూల్లో చేర్చింది? ఓకే అండి, భూ సంస్కరణలకు సంబంధించినటువంటి షెడ్యూల్ నెంబర్ ఎంత అండి అంటే తొమ్మిదవ షెడ్యూల్లో ముప్పై నాలుగవ రాజ్యాంగ సవరణ అండి. ముప్పై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ముప్పై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా దీనిని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. నెక్స్ట్ వన్, భూ సంస్కరణలో రెండవ తరము సంస్కరణలకు కింది వాటిని పేర్కొనండి అని ఇచ్చాడు. ఇక్కడ భూ సంస్కరణలు అండి మొదటి తరం ఎప్పుడని చెప్పొచ్చు? పంతొమ్మిది వందల స్వతంత్రం వచ్చే కాంచి అనుకోండి, నలభై ఎనిమిది నుంచి దాదాపుగా డెబ్బై వరకు, పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత స్టార్ట్ అయినటువంటివన్నీ కూడా రెండవ తరంగాను చెప్పుకోవచ్చు. చూస్తే మొదటి తరంలో మనకు మధ్యవర్తుల తొలగింపు, కౌలు యాజమాన్యపు హక్కులు, భూ సంస్కరణల చట్టం, ఇవన్నీ కూడా మొదటి తరంగా చెప్పవచ్చు భూ సంస్కరణలు. వాడు అడిగింది ఏంది? రెండవ తరము సంస్కరణలు, అసెంట్ భూముల పంపిణీ, భూమి కొనుగోలు కార్యక్రమము, అటవీ హక్కుల చట్టము, లైసెన్స్డ్ సాగుదారుల చట్టము అనేటువంటిది ఇవ్వటం జరిగిందండి. ఇవన్నీ కూడా మనకు డి నుంచి డిఈఎఫ్ అండ్ జి అనేటువంటివి రెండవ తరం భూ సంస్కరణలుగా చెప్పవచ్చండి. అసెంట్ భూములు అంటే ఏంది? భూమి లేనటువంటి పేదలకు భూమిని పంచాలి అనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి అసెంట్ భూములండి. భూమి కొనుగోలు కార్యక్రమము, ఓకే, అటవీ హక్కుల చట్టము, లైసెన్స్డ్ సాగుదారుల చట్టం. లైసెన్స్ సాగుదారుల చట్టం ఎస్పెషల్లీ ఎవరి కోసం తీసుకొచ్చారండి అంటే కౌలుదారుల గురించి తీసుకురావటం జరిగింది, కౌలు రైతుల గురించి. నెక్స్ట్ భూ సంస్కరణలో ప్రధాన అంశాలుగా క్రింది వాటిని పేర్కొంటారు. సేమ్ ఇంతకుముందు అడిగినటువంటిదే ప్రశ్న, ఇవన్నీ ఇంతకుముందు అడిగినటువంటివేనండి. ప్రీవియస్ క్వశ్చన్స్ మనకు గ్రూప్ టూ రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు వివిధ పోటీ పరీక్షల్లో, రెండు వేల పదహారులో జరిగినటువంటి పోటీ పరీక్షల్లో గ్రూప్ టూ, గ్రూప్ వన్లో అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. ఇందులో మధ్యవర్తుల తొలగింపు, కౌలు సంస్కరణలు, భూ పరిమితి, భూ కమతాలపై పరిమితి, కమతాల సమీకరణ, సహకార వ్యవసాయం. ఇందులో మీకు ఏమైనా డౌట్ అనిపిస్తుందా? ప్రధాన అంశాలు కానిది ఏది? అన్నీ కూడా ప్రధాన అంశాలే, అన్నీ కూడా ప్రధాన అంశాలేనండి. Okay, next one, M S Bharucha అధ్యక్షతన ఏర్పాటు చేయబడిన కమిటీ పంతొమ్మిది వందల ముప్పై ఏడు దీనిపై సంస్కరణలను సూచించుటకు నియమించబడిన. దేనిపై అని దీనిపై అని ఇచ్చాడు. కల్సా భూములు, ఓకే, కౌలు విధానాలు, మధ్యవర్తుల తొలగింపు, భూగరిష్ట పరిమితి చట్టం అని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు. ఎంఎస్ బరూచా అధ్యక్షతన, ఎంఎస్ బరూచా పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో వేయటం జరిగిందండి. నిజాం సంస్థానంలో వేయబడినటువంటి కమిటీ కౌలు విధానాల మీద అధ్యయనం చెయ్యమని, కౌలు విధానాల మీద అధ్యయనం చెయ్యమని ఈ కమిటీని ఏర్పాటు చేయటం జరిగిందండి. అప్పటికి శాశ్వత కౌలుదారుడు అంటే పన్నెండు సంవత్సరాలు ఒక వ్యవసాయ భూమిలో వరుసగా పన్నెండు సంవత్సరాలు కౌలు చేస్తే అతన్ని శాశ్వత కౌలుదారుడుగా గుర్తించమని ఆ రోజుల్లో రూల్ ఉండే. దాన్ని ఈ బరూచా కమిటీ వరుసగా ఆరు సంవత్సరాలు కౌలు చేస్తే అతన్ని శాశ్వత కౌలుదారుడుగా గుర్తించండి అని చెప్పి ఎవరండి రిపోర్ట్ ఇచ్చింది అండి అంటే బరూచా కమిటీ అండి. ఏ సంవత్సరంలో జరిగిందండి అంటే నైన్టీన్ థర్టీ సెవెన్లో. నెక్స్ట్, గిరిజన భూముల రక్షణకై చేయబడిన చట్టాన్ని ఏ పేరుతో వ్యవహరిస్తారు? గిరిజన భూములకు సంబంధించినటువంటి రక్షణకై చేయబడిన చట్టాన్ని ఏ పేరుతో వ్యవహరిస్తారు? ఒక్కసారి గిరిజన భూములకు చూడండి. నిజాం సంస్థానంలో ఉన్నప్పుడు గిరిజన భూములకు సంబంధించింది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో చేస్తే వాస్తవానికి అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో. అప్పటికి హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడింది, దీన్ని అమలు చేస్తామన్నారు కానీ వాస్తవ రూపం మాత్రము రాలేదు. గిరిజన ప్రాంతాలను నోటిఫైడెడ్ ద్వారా గుర్తించాలి. గిరిజనులకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన సాంప్రదాయాన్ని ఎవరు కూడా ఇన్సల్ట్ చేయకూడదు. ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి నైన్టీన్ ఫార్టీ సిక్స్లో చట్టం తీసుకురావటం జరిగింది. పదమూడు యాభై తొమ్మిది ఫజలీ చట్టము ద్వారా దీన్ని ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. కానీ ఇది పూర్తి స్థాయిలో అమల్లో వచ్చిందా, అసలు ఈ చట్టం ఉన్నట్టు కూడా చాలామందికి తెలియదు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మరొక చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది దీని ప్రకారము ఎవరైనా సరే షావుకారులు, భూస్వాములు గిరిజనుల వద్ద అప్పు కోసం తెల్ల కాగితాల మీద సిగ్నేచర్ చేయించుకుంటారు, సంతకం చేయించుకుంటారు. అతడు ఆ అప్పును తీర్చకుంటే ఆ భూమిని తాను స్వాధీనం చేసుకుంటారు. గిరిజన భూములను గిరిజన ఏతరులు కొనుగోలు చేయకుండా తీసుకొచ్చినటువంటి చట్టము తీసుకొచ్చారు, గిరిజనులకు సంబంధించిన చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. కానీ ఈ చట్టము ఉన్నప్పటికీ కూడా ఈ చట్టాన్ని అతిక్రమించడం జరిగిందండి. ఆ తర్వాత ఈ చట్టంలో సవరణ చేస్తూ వన్ బై సెవెంటీన్ చూడండి answer, one of sixty eight, one of seventy, one of fifty six, one of sixty four చాలా పవర్ఫుల్గా తీసుకురావటం జరిగిందండి ఈ చట్టాన్ని. వాస్తవ రూపం వచ్చింది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే. కానీ ఈ చట్టంలో అతిక్రమణలు చేయటంతో సవరణ చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో గిరిజన భూముల సవరణ చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బైలో తీసుకొచ్చారు. ఈ చట్టంలో కొన్ని మార్పులు చేయటం జరిగింది.
ఈ సవరణ ద్వారా నైన్టీన్ సెవెంటీలో చేయటం జరిగింది. దీన్నే వన్ ఆఫ్ వన్ సెవెంటీ అంటారు. క్లియర్? నెక్స్ట్ వన్, మరొక ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రాంత జాగీరుదారుల రద్దు క్రమబద్ధీకరణ చట్టము ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఎప్పుడు అమల్లోకి చట్టము దేని ద్వారా, ఎప్పుడు అనే దాని బదులు వాస్తవానికి అమల్లోకి వచ్చింది ఎప్పుడండి, దేని ద్వారా అమల్లోకి వచ్చింది అంటే చట్టము దేని ద్వారా అమల్లోకి వచ్చిందండి అంటే కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడు అమల్లోకి వచ్చిందండి? జాగీర్దారీ రద్దు చట్టం ఇంతకుముందు చెప్పుకున్నాం, నైన్టీన్ ఫార్టీ నైన్ ఆగస్టు పదిహేను నుంచి ఈ చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఇది nineteen forty nineteen forty eight Fazli చట్టము, వన్ వన్ ఫైవ్ ఎయిట్ ఫజ్లీ చట్టము, thirteen fifty eight Fazli Fazli nineteen one thousand two hundred and fifty eight Fazli చట్టం. చూడండి, పదమూడు వందల యాభై ఎనిమిది ఫజ్లీ చట్టం ద్వారా. ఓకే అండి, ఫజ్లీ ద్వారా దీనిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో నిజాం రాజు అన్నీ కూడా చట్టాన్ని ఫజ్లీ అనేటువంటి పేరుతో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. Third one is the correct answer. Next one, nineteen fifty six Hyderabad రాష్ట్రముచే చేయబడిన గిరిజన ప్రాంతాల క్రమబద్ధీకరణ ఫజిలీ పదమూడు వందల యాభై ఆరు చట్టం ద్వారా గిరిజన భూముల తగాదాలను ఎవరికి అప్పగించింది? ఓకే, సారీ, ఇంతకుముందు థర్టీన్ ఫిఫ్టీ నైన్ అని చెప్పినట్టుంది, థర్టీన్ ఫిఫ్టీ నైన్ అని చెప్పాను, ఇక్కడ మార్చుకోండి. గిరిజన భూములకు సంబంధించింది థర్టీన్ ఫిఫ్టీ సిక్స్, సారీ అండి, పదమూడు వందల యాభై ఆరు ఫజిలీ చట్టము ద్వారా. వాస్తవానికి కొన్ని బుక్కుల్లో థర్టీన్ ఫిఫ్టీ నైన్ అని ఇచ్చాడు, అకాడమీ బుక్లో థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ అని ఇచ్చాడు, చూసుకోండి ఇది. ఓకే, థర్టీన్ ఫిఫ్టీ సిక్స్ చట్టం ద్వారా అన్ని గిరిజన భూముల తగాదాలను ఎవరికి అప్పగించడం జరిగింది? ఓకే, గిరిజన కమిటీలు, గిరిజన కమ్యూనిటీలు, గిరిజన పంచాయతీలు, గిరిజన కమిషన్లు. ఆన్సర్ ఏదండి అంటే గిరిజన పంచాయతీలు, గిరిజన పంచాయతీలు అండి. Answer third one is the correct answer, third one is the correct answer అండి. చూడండి, ఇది లాస్ట్ టైం టూ థౌజండ్ సిక్స్టీన్లో గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న, గ్రూప్ టూలో అడిగినటువంటి ప్రశ్న అండి. నెక్స్ట్ ఇది కూడా గ్రూప్ టూలో అడిగాడు లాస్ట్ టైం. గిరిజనుల నుండి గిరిజన ఏతరులు రిజిస్టర్ కాని తెల్ల పేపరుపై లీజు పత్రాలను స్వీకరిస్తే వాటిని ఏమంటారు? సైదా బైనామాలు, స్టాంపు పేపర్లు, అమ్మకపు పత్రము, సాదా బినామీ అంటారు అని ఇచ్చాడు. నాలుగు. ఇది జనరల్ వర్డ్స్గా చెప్పవచ్చు. గిరిజనుల నుండి గిరిజన ఏతరులు రిజిస్టర్ కాని తెల్ల కాగితాల మీద లీజు పత్రాలను స్వీకరిస్తే సాదా బైనామా అంటారండి, సాదా బైనామాలు అంటారండి. First one is the correct answer. Next one, అసాధారణ సేవలకు గాను రాజ్యము, రాజరికము, దేశము నుండి భూమిని బహుమతిగా తీసుకున్న వ్యక్తిని కింది వాటిలో ఏమంటారు? మీరే చెప్పాలి ఆన్సర్. ఆన్సర్ ఏదండి? నేను చెప్పడానికి అవకాశం ఉంది చూడండి. ఇందులో జమీందారి, ఇనాందారి, ఫ్యూడల్ దార్, పట్ పట్వారి అని ఇచ్చాడు. Answer second one is a correct answer. అసాధారణమైనటువంటి సేవలను చేసేటువంటి వారికి దానపూర్వకంగా ఇచ్చినటువంటి గ్రామాన్ని ఇనాములుగా పొందేటువంటి వారు. రాజువారి యొక్క కవులకు, అసాధారణ సేవలు చేసేటువంటి పల్లకీలు మోసేటువంటి వాళ్ళకు, చెక్క పని చేసేటువంటి వాళ్ళకు, బట్టలు ఉతికేటువంటి వాళ్ళకు జీతాల బదులుగా కొన్ని గ్రామాలను ఇనాముగా ఇచ్చేటువంటి వాడు. దానినే ఇనాందారీ పద్ధతి అంటారు. నెక్స్ట్ వన్, భారత స్వతంత్రము అనంతరము భూ సంస్కరణలపై సూచనలకు గాను మొదటి కమిటీగా వేశారు. ఆ కమిటీ ఏమంటారు? P C Joshi committee, J C Kumarappa committee, Bandyopadhyay committee, Mukherjee Morarji Desai committee. రెండు కమిటీలు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ నాలుగు కమిటీలు ఇచ్చాడు. ఇందులో ఆన్సర్ ఏది? నాకు తెలిసి ఇది ఇప్పటికీ రెండు మూడు సార్లు రిపీట్ చేశాయండి. భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తర్వాత, ఇండియాకు ఇండిపెండెన్సీ వచ్చిన తర్వాత భూ సంస్కరణల మీద మరియు వ్యవసాయపు అభివృద్ధి మీద అధ్యయనం చేయమని నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జేసీ కుమారప్ప కమిటీని వేయటం జరిగింది. జేసీ కుమారప్ప కమిటీ వ్యవసాయంలో మధ్యవర్తుల విధానాన్ని తొలగించమన్నాడు, కౌలు సంస్కరణలను ప్రవేశపెట్టమన్నాడు, భూ గరిష్ట పరిమితి చట్టాలను తీసుకురమ్మని చెప్పి సిఫారసు చేశాడు జేసీ కుమారప్ప. నెక్స్ట్ వన్, హైదరాబాద్ కౌలుదారి వ్యవసాయ భూముల చట్టము పంతొమ్మిది వందల యాభై ప్రకారం చెల్కా నేల గల కుష్కి భూమికి తెలంగాణలో కౌలుదారులకు చెల్లించాల్సిన అత్యధిక అద్దెను అద్దెను ఎంత నిర్ణయించారు? భూ అధ్యాయానికి రెండింతలు, భూ అధ్యాయానికి మూడింతలు, భూ అధ్యాయానికి ఆదాయానికి భూ ఆదాయానికి రెండు ఇంతలు, భూ ఆదాయానికి మూడింతలు, భూ ఆదాయానికి నాలుగింతలు, భూ ఆదాయానికి ఐదింతలు అనేటువంటిది ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ చూడండి, భూమి యొక్క ఆదాయానికి నాలుగు ఇంతలుగా మనకు అకాడమీ బుక్లో ఇచ్చినటువంటి డేటాను బేస్ చేసుకొని భూ గరిష్ట పరిమితిని ఫస్ట్ ఎలా చేశారు అనేటువంటి విషయం గురించి చూద్దాం. నైన్టీన్ ఫిఫ్టీలో చేశారు. ఈ చట్టం ప్రకారం అండి భూగరిష్ట పరిమితి ఎలా నిర్ణయించారండి అంటే ఒక వ్యవసాయ కమితం ద్వారా వచ్చేటువంటి ఆదాయం కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంటారు. గరిష్ట ఆదాయం ఎనిమిది వందలు. ప్రైవేట్ బుక్కుల్లో పన్నెండు వందలు ఇచ్చాడు, అకాడమీ బుక్కుల్లో ఎయిట్ హండ్రెడ్ అని ఇచ్చాడు చూసుకోండి. దీనికి నాలుగు రెట్లు ఎక్కువగా పొందవచ్చు. నాలుగు రెట్ల కంటే ఎక్కువ ఆదాయం కలిగినటువంటి భూములను భూ భూగరిష్ట పరిమితి కింద భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది అని చెప్పి ఇచ్చాడు. వాస్తవ రూపం వచ్చింది. ఇది ఖమ్మం డిస్టిక్లో ప్రవేశపెడదామని చెప్తే, తీసుకొద్దామని చెప్తే ఇది వాస్తవ రూపం మాత్రము రాలేదండి. నెక్స్ట్ వన్, భూగరిష్ట పరిమితి కౌలు దారి చట్టము ప్రకారం తెలంగాణ ప్రాంతంలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంటే ముందు వరుసగా ఆరు సంవత్సరాలు భూమిని సాగు చేసే వ్యక్తిని ఏమంటారు? కౌలుదారి చట్టం ఎప్పుడు చేశారు? మనకు హైదరాబాదు రాష్ట్రంలో ఉన్నప్పుడు చేశారు. ఇంతకుముందే చెప్పాను, హైదరాబాదు రాష్ట్రంలో ఉన్నప్పుడు కౌలు దారి చట్టము అనేటువంటిది చేయటం జరిగింది హైదరాబాద్లో. హైదరాబాదు కౌలుదారుల వ్యవసాయ భూముల చట్టం ఎప్పుడు చేశారండి అంటే నైన్టీన్ ఫిఫ్టీలో. ఈ చట్టము ప్రకారం అంతకంటే ముందు నిజాం సంస్థానంలో ఉన్నప్పుడు వరుసగా ఒక వ్యవసాయ భూమిలో ఆరు సం పన్నెండు సంవత్సరాలు ట్వెల్వ్ ఇయర్స్ కల్టివేషన్ చేస్తే అలాంటి భూమిని ఏమంటారండి అంటే ఏమంటారండి అంటే శాశ్వత కౌలుదారుడిగా గుర్తించవచ్చు అన్నాడు. దీనిని ఎన్ని సంవత్సరాలకు తగ్గించడం జరిగిందండి? మనగా రాష్ట్రము ఏర్పడిన తర్వాత, హైదరాబాదు రాష్ట్రం ఏర్పడిన తర్వాత రక్షణ కౌలుదారుడిగా నిర్ణయించడం జరిగింది. Answer three one is the correct answer. Next, Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి భూ కమిటీ నివేదిక రెండు వేల ఆరు ప్రకారం తెలంగాణ ప్రాంతంలో ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారు? రెండు వేల ఆరవ సంవత్సరంలో టూ థౌజండ్ సిక్స్ ఇయర్లో ఒక కమిటీని ఏర్పా ఏర్పాటు చేశారు. భూ కమిటీ భూ కమిటీ నివేదిక టూ థౌజండ్ సిక్స్. ఈ కమిటీ రిపోర్ట్లో రెండు రకాల ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారు? మౌలిక రక్షణ కౌలుదారులు, ఇనాందారులు, రక్షణ రక్షిత కౌలుదారులు. నెక్స్ట్, పంటల్లోని భాగంలో భాగంతో పాటు భూమి శిస్తు చెల్లించే కౌలుదారులు, సాధారణ కౌలుదారులు. ఫోర్త్ ఆప్షన్ సాధారణ మరియు రక్షిత కౌలుదారులు అని ఇచ్చాడు. ఓకే అండి, హైదరాబాదు రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన భూ కమిటీ నివేదిక two thousand six Koneru Rangarao committee అండి. కోనేరు రంగారావు కమిటీని రెండు వేల నాలుగులో నియమిస్తే తన యొక్క రిపోర్టును రెండు వేల ఆరవ సంవత్సరంలో ఇవ్వటం జరిగింది. టూ థౌజండ్ సిక్స్లో ఇవ్వటం జరిగింది తన రిపోర్టును. ఈ రిపోర్ట్ ప్రకారం తాను సాధారణ మరియు రక్షిత కౌలుదారులను గురించి ఇవ్వటం జరిగిందండి రిపోర్టును. ఓకే అండి, ఇది భూ సంస్కరణలకు సంబంధించిన ఒక పార్టుగా. నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్లో మరొక కొన్ని క్వశ్చన్స్ గురించి డిస్కషన్స్ చేద్దాం.